నేను డాక్టర్ పద్మజ, విజయవాడ. ఇవాళ చాలామందికి తెలియని విషయాలు మెడికల్ ఎడ్యుకేషన్ గురించి. మా ఫాగ్సి అని గైనకాలజీ సొసైటీలో ఉండే ఆర్గనైజేషను. మేము కంట్రీ అంతా కూడా 46,000 గైనిక్ doctors ఉన్నాము. దాని ప్రెసిడెంట్ డాక్టర్ సునీత తందుల్వాల్కర్. తన విజన్ ఏంటి అంటే డిఫరెంట్ పర్సనాలిటీస్ని మనకి తెలియజేయటానికి. So she's running podcast. దాంట్లో one of the eminent speakers who was called is Dr. Ved Prakash Mishra. He is a professor emeritus. తను మెడికల్ ఎడ్యుకేషన్ గురించి అండ్ పాలసీ డెసిషన్స్ తీసుకునే దాంట్లో he's one of the crucial people. So the conversation was with him and it gave light to so many facts that మా doctors కి తెలీదు అండ్ జనరల్ పబ్లిక్కి అసలే తెలీదు. అందుకే ఈ వీడియో చేస్తున్నాం. సో మనకి 1947లో ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు ఇండియాలో మెడికల్ కాలేజెస్ 17 ఉండేవి. అండ్ దాంట్లో నుంచి doctors బయటకు వచ్చేది 960 people. Imagine, మన హోల్ కంట్రీకి 1000 కన్నా తక్కువ మంది doctors బయటకు వచ్చేవారు. కానీ ఎడ్యుకేషన్ మీద మల్టిపుల్ గవర్నమెంట్స్ నీడ్ ఉంది అని చెప్పి ఇన్వెస్ట్ చేయటం వల్ల ప్రస్తుతం మీరు ఇమాజిన్ కూడా చేయలేరు, కంట్రీ అంతా కలిపి 8,810, 8,810 medical institutions ఉన్నాయి. And more than 1.2 lakh doctors బయటకు వస్తున్నారు. So this is a amazing journey that Indian medical system has had. And initial teaching ఎలా ఉండేది అంటే, 1910స్లో అట్లా ఈ మెడికల్ ఎడ్యుకేషన్ కరిక్యులము అంత పర్టికులర్గా ఉండేది కాదు. So that model was called a formative model. కానీ ఒకసారి స్టాండర్డ్గా ఇవి మినిమం బేసిక్ తెలవాలి అని తెలిసిన తర్వాత 1997లో దాన్ని రిఫార్మ్ చేసి ఉన్నది ఎట్లా అప్లై చేయాలి అనేది నేర్చుకోవటం మొదలెట్టాము. 2010లో more than doctor teacher teaching, students understanding and forming a transformation and turning into a professional మీద కాన్సన్ట్రేట్ చేసాం కాబట్టి the education now is more practical and applicable. So there is a World Federation of Medical Education. దాంట్లో Indian colleges 706 already recognized. So దీంట్లో నుంచి గ్రాడ్యుయేట్ అయిన doctors are international standards ఎలా ఉన్నాయో దాంట్లో they are in par with that. So ఈ కాలేజెస్ మనం చూసుకుంటే, మీకు ప్రపోర్షన్ తెలవటానికి, ఇండియాలో ఉన్న ఈ 706 కాలేజెస్ ప్రపంచంలో US, UK, Australia, New Zealand, Singapore, whole of యూరోప్లో కలిపి ఉన్న మెడికల్ కాలేజెస్ కన్నా మనకి ఎక్కువ ఉన్నాయి. So we have amazing opportunities and One thing that the aim of medical education ఏంటి అంటే, బయటికి వచ్చిన doctors, they should be competent, they should be confident, they should have good communication skills. వాళ్ళకి అనలిటికల్ మైండ్ ఉండి ప్రతిదీ కూడా మనము రీసెర్చ్కి అప్లై చేసి మనమున్న కండిషన్స్లో మనకి వచ్చే క్లయింట్స్లో ఎట్లా అప్లై చేయగలము అన్న విధంగా బయటకు రావాలన్నమాట. సో సొసైటీలో మీకు ఇంత మంచి doctors వచ్చే అవకాశం ఉంది. సొసైటీ కూడా మాకు సపోర్ట్ చేసి రికగ్నైజ్ చేస్తే, I'm sure ఈ బయటికి వచ్చిన young energetic doctors will do an amazing job. మన దేశంలో డాక్టర్ దగ్గరికి కలవాలి అంటే విత్ ఇన్ ఎమర్జెన్సీ అయితే విత్ ఇన్ గంట సేపు వెళ్ళి కలవచ్చు. You will get the best opinion. Within a week you can have a checkup. అదే మిగతా కంట్రీస్లో అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళాలి అంటే కొన్ని కొన్నిసార్లు డాక్టర్ దగ్గర 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు ఊరికనే మీ ప్రాబ్లం చెప్పడానికి వెళ్ళటానికి పడుతుంది. కానీ ఇండియాలో you have access to excellent medical care and doctors. ఇక్కడ వరల్డ్లో ఎలాంటి స్కిల్స్ ఉన్నాయో అంత గుడ్ ఉన్నాయి. అండ్ మేము మా వైపు నుంచి అడిగేది ఏంటి అంటే, ఈ ప్రొఫెషన్లో మేము జాయిన్ అయ్యేది ప్యాషన్తో, అంతేగాని నిద్ర లేకుండా, తిండి లేకుండా, ఫ్యామిలీ వదిలేసి డిఫికల్ట్ సర్కమ్స్టాన్సెస్లో పనిచేద్దామనే సరదా కోసం కాదు. డెఫినెట్గా there is good money in this, but money has never been the first priority for 95% of doctors. మేము పని చేసేది ప్యాషన్తో, ఎందుకంటే మా మైండ్లో క్యూరియాసిటీ ఉంటుంది, ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చింది, దీన్ని ఎలా సాల్వ్ చేద్దాము, వీళ్ళకి ఎలా హెల్ప్ చేద్దాము అని. సో సొసైటీ కూడా మమ్మల్ని సపోర్ట్ చేసి, మారుతున్న సొసైటీలో ఉండే కొంతమంది బ్లాక్ షీప్కి పబ్లిసిటీ ఇచ్చి doctors అందరూ కూడా ఇట్లాగే ఉంటున్నారు అని ఇలాంటిది తీసుకొస్తున్నారు అనుకోండి, ఎస్పెషలీ మూవీస్ లైక్ ఠాగూర్ అలాంటి మూవీస్ తీస్తే మా మొరేల్ ఎంత దెబ్బతింటుంది, ఎలా పని చేయగలుగుతాము? So you want good care, it is important that you support good doctors, and then we will be able to give you the best of care. ఇది డాక్టర్ పద్మజ అట్ విజయవాడ.